అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరో వారం రోజుల్లో తులారాశి వారి యొక్క పగ తీరుతుంది.
మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి, దయాగుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఏదన్నా సాధించాలి అనేటటువంటి పట్టుదల వీరికి ఉంటుంది. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో వీరు ఖచ్చితంగా రాణిస్తారు. వీరు ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తారు. అలాగే సమయపాలనకు సంబంధించి అభివృద్ధిని పాటిస్తారు. అలాగే వీరి జీవితంలో నిరాదరణకు గురైనా కూడా ఆత్మవిశ్వాసంతో ఆ పనిని విడిచిపెట్టరు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. ఇక ఈ రాశివారు ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా సరే ఖచ్చితంగా ధైర్యంగా ముందు నిలబడతారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరు చిన్న వయసు నుంచి అర్థం చేసుకుంటారు. ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఈ రాశివారి జాతకం ప్రకారం వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ చెడుని కోరుకునే వ్యక్తులు మీ జీవితంలో ఎక్కువ మందే ఉంటారు. ఇక మీ శ్రేయోభిలాషులు ఎక్కువగా ఉన్నప్పటికీ మీ చెడుని కోరుకునే వ్యక్తులు కూడా మీకు ఎక్కువగా ఉంటారు. ఇక వారు ఎప్పుడు కూడా మీరు ఎదుగుతుండే మిమ్మల్ని చూసి ఓర్వలేకుండా ఉంటారు. మీపై తప్పుడు ప్రచారాలను, నిందలను మోపుతూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో మీ బంధువుల్లో కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క స్నేహితుల్లో కావచ్చు, మీరు ఇబ్బంది పడాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా గొడవలు కూడా జరిగాయి. వారు మీపై పగబట్టి నలుగురు మిమ్మల్ని అవమానించిన పరిస్థితులు కూడా మీ జీవితంలో మీరు అనుభవించారు. గత కొన్ని సంవత్సరాలుగా వారిపై మీరు పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే పగ తీర్చుకోవాలి, ప్రతీకారం తీర్చుకోవాలి అన్న వాంఛ కాదు, కానీ వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించాలని, బుద్ధి చెప్పాలని మీరు అనుకుంటున్నారు. అటువంటి భావనను మీరు కలిగి ఉన్నారు. ఇంతవరకు మీరు వారి జోలికి వెళ్లకుండా మీ పనిని మీరు చేసుకుంటూ ఉన్నారు. కానీ భగవంతుడు మీకు చేసిన అన్యాయానికి అన్యాయంగా వారన్న మాటలకి ఇప్పుడు మీకు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. వారిపై పగ తీర్చుకునే అవకాశం మీకు కలగబోతుంది. ఒక సంఘటన ద్వారా ఒక సహాయం కోసం వారు మీ వద్దకు రాబోతున్నారు. వారి తప్పును వారు తెలుసుకుని మీ వద్ద క్షమాపణ అడగడానికి వారు రాబోతున్నారు. అలాగే వారు చేసిన పని వల్ల వారు సిగ్గుపడతారు. ఎంతగా తప్పు చేశామని వారు తెలుసుకుంటారు. మీరు పొందిన అవమానానికి రెట్టింపుగా మీకు చక్కటి గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. మీరు సంతృప్తికరంగా తలెత్తుకునే వాతావరణం ఎదురవుతుంది. దీనికి మీరు చాలా సంతోషిస్తారు. ఇన్నేళ్లుగా మీరు పడిన బాధకి, అవమానానికి, మనసులో మీరు పెట్టుకున్న దిగులుకి దేవుడు మీకు ఇప్పుడు ఒక అవకాశం ఇవ్వబోతున్నాడు. ఇక ఈరోజు మీరు వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించబోతున్నారు. ఇక మీదట వారు మీ జోలికి రావాలంటేనే భయపడతారు. అటువంటి చక్కని స్థానంలో మీరు ఉంటారు. మీరు మంచి పేరు ప్రఖ్యాతలను గడిస్తారు. ఇక మీరు వారిపై పగ తీర్చుకున్న తర్వాత మీ జీవితంలో ఆర్థికపరమైన విషయాల్లో, మీ భవిష్యత్తులో అన్నింటిలో సంతృప్తికరమైన వాతావరణం మీకు లభిస్తుంది. ఆర్థికంగా మీరు బలోపేతం కాబోతున్నారు. మీ శత్రువులే మీ వద్ద సహాయం కోరేటటువంటి గొప్ప స్థాయిలోకి భగవంతుడు మిమ్మల్ని తీసుకెళ్తాడు. అటువంటి పేరు ప్రఖ్యాతలు కలిగిన ఒక గొప్ప మార్పు అనేది మీ జీవితంలో లభించబోతుంది. ఇక మీకు ప్రముఖ వ్యక్తుల పరిచయం కూడా కలగబోతుంది. తగినటువంటి దాన ధర్మాలను మీ శక్తి మేరకు చేసుకున్నట్లయితే కనుక ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా మీపై ఉంటాయి. అలాగే శివారాధన కూడా మీకు చక్కటి ఫలితాలను కలిగిస్తుంది.